ఓట్ల తో ఈరోజు ఉపరాష్ట్రపతి గారిని డిక్లేర్ చేయడం జరిగింది. అంటే రాష్ట్ర దేశం మొత్తం కూడా ఐక్యత ఎలా ఉంది అనేది కూడా ఇది ఒక మంచి పరిణామం. ఆ ప్రజాస్వామ్యంలో అనేక పార్టీలు ఉండాలి, ఉండొచ్చు. ప్రజాస్వామ్య పద్ధతిలో చక్కగా ఈరోజు ప్రజలందరూ కూడా భారత భారతదేశాన్ని దృష్టిలో పెట్టుకొని వన్ సైడెడ్గా ఏ విధంగా అయితే ఓటు వేశారో అదే విధంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం ఇంకా అంచెలంచెలుగా అభివృద్ధి చెందాలని, చెందుతుందని అందరూ కూడా ప్రజలు నమ్మి ఈ రోజున ప్రజలతో ఎన్నుకోబడిన ఎంపీలందరూ కూడా దాన్ని తెలియపరిచారు. చాలా మంచి పరిణామం ఇది. కాబట్టి భారతదేశంలో ఎన్డీఏ వర్ధిల్లుతుంది. ఇంకా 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 ముందు ఇంకా కూడా ఎన్డీఏ కూటమి బాగా పైకి వస్తుందని చెప్పి గట్టి నమ్మకంతో ప్రజలందరికీ కూడా, ఈ ఓట్లు వేసిన అందరికీ కూడా సంతోషంగా ధన్యవాదాలు చెబుతూ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు చెబుతా ఉన్నాను. ఉపరాష్ట్రపతి గారికి ప్రత్యేకంగా, రాధాకృష్ణ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, అభినందనలు.
భారత్ మాతా కీ భారత్.